నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మద్దెల గురుమూర్తి సోమవారం స్థానిక NJR భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరిలో సీఎం వైఎస్ జగన్ సభ విజయవంతమైందన్నారు. 43 డిగ్రీల ఎండ వేడిమిని లెక్క చేయకుండా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అశేష జనవాహిని హాజరు కావడం సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ వారికి కృతజ్ఞతాభివందనం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన 2024 మేనిఫెస్టో నిరుద్యోగులకు, పేదలకు వరంలా ఉందన్నారు. త్వరలో వెంకటగిరి అభివృద్ధి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీ కార్యకర్తలు, అభిమానులు పనిచేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా డాక్టర్ గురుమూర్తిని గెలిపించాలని కోరారు.
నన్ను నియమించిన తర్వాత ప్రజల మద్దతు పార్టీ తరఫున, అభ్యర్థిగా నా తరఫున ఎలా ఉందో చూపించడం జరిగింది. నేను విన్నది ఇదివరకు వెంకటగిరి చరిత్రలోనే నామినేషన్ ర్యాలీ అలాంటిది జరగలేదు. ఆ సంఖ్య కానీ ఆ ఉత్సాహం కానీ ఎండ కూడా సుమారుగానే ఉందని చెప్పాలి. ఉదయం 10 గంటలకు మొదలుపెట్టాం, 12:30 చేరాం ఆఫీస్కి. ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని, ప్రజలు ఉత్సాహంగా నడుస్తూ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయానికి చేరటం జరిగింది. పక్క రోజు మీడియా మిత్రుల ద్వారా నా కోసం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మద్దతు తెలిపి అదే ఉత్సాహంతో భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని నమ్ముతూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుందామని.